నమస్తే, welcome to ten T V. Vetting worry ఇండియన్స్ని వెంటాడుతోంది. అసలు ట్రంప్ తీసుకుంటున్న ఈ డెసిషన్స్ని ఎలా చూడాలి? ఓన్లీ ఇండియా మీదే ఈ ఎఫెక్ట్ పడుతుందా లేదా ఇతర దేశాల మీద కూడా ఈ ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు జాయిన్ అవుతున్నారు టెన్ టీవీతో విశ్వేశ్వర్ రెడ్డి గారు, Kalavala N R I Global Telangana Association founder and chairman. నమస్తే అండి విశ్వేశ్వర్ రెడ్డి గారు.
నమస్కారం అమ్మా. నమస్కారం.
సార్, ఇప్పుడు ఈ వెట్టింగ్ టెన్షన్ని ఎట్లా చూడాలి? ట్రంప్ డెసిషన్స్ రకరకాలుగా మారిపోతున్నాయి. ఇండియన్స్ యుఎస్ వెళ్ళాలనుకునే వాళ్ళ ఆశలు ఆశలుగానే ఉండబోతున్నాయా? ఎలా చూడాలి ఇది?
అంటే ఎలా ఉందమ్మా అంటే ఈ వెట్టింగ్, ఎస్పెషల్లీ వెట్టింగ్ గురించి మాట్లాడుకుంటే డొనాల్డ్ ట్రంప్ ఒక స్పెసిఫిక్గా అంటే ఈ కంట్రీ కోసం అని పెట్టింది కాదు. ఈ మధ్యలో మీరు గమనించి ఉంటారు, డిఎస్ వన్ సిక్స్టీ ఫామ్ను కొంచెం రివ్యాంప్ చేశారు. అందులో ఏం చేశారంటే సోషల్ మీడియా ప్రజెన్స్ గురించి, సోషల్ మీడియా అకౌంట్ గురించి, సోషల్ మీడియా పబ్లిక్ పబ్లిసైజ్ చేయడం గురించి ఓపెన్ అప్ చేశారు. సో అందులో భాగంగానే దాన్ని ఎక్స్టెన్షన్ టు that, అంటే ఏదైతే అప్పుడు ఓపెన్ చేశారో దాని ఎక్స్టెన్షన్ టు that ఇంకా బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలి, ఇంకా వీళ్ళకి వాళ్ళ వాళ్ళకి ఇక్కడ ఏదైతే కంట్రీ లాయాలిటీ కానీ కంట్రీ సెక్యూరిటీస్ కానివ్వండి, ఇవి అమెరికా రాకంటే ముందే వీళ్ళు ఏ రకంగా బిహేవ్ చేస్తారన్న ఉద్దేశంతో జరుగుతున్న ప్రయత్నం అమ్మ. అంతేగాని దాన్ని బాగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వచ్చాక ట్రంప్ టూ డాట్ ఓలో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కంప్లీట్ వరకు కూడా ఇటువంటి డైనమిక్గా ఛాలెంజెస్ ఉంటాయి. అంటే ఇప్పటి వరకు ఏజ్ ఓల్డ్ ఇమిగ్రేషన్ సిస్టమ్ ఉందమ్మా. దాన్ని ఏజ్ ఓల్డ్ ఇమిగ్రేషన్ సిస్టంలో ఎక్కడెక్కడైతే లూప్ హోల్స్ ఉన్నాయో ఆ లూప్ హోల్స్ అన్ని కూడా ఎక్కడెక్కడైతే వాటిని ఫిల్ చేస్తున్నారు, ఆ గుంతలన్నీ పూడ్చుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగానే కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే immigration to the United States అనేది ఒక కంట్రీ స్పెసిఫిక్ ఉండదమ్మా. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా అమెరికాకు రావడానికి ఉండే ప్రోగ్రామ్ అది. డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ ఏం చేస్తుందంటే అక్రాస్ the globe ఉన్న యుఎస్ కాన్సులేట్స్ కానివ్వండి, యుఎస్ ఎంబసీస్ కానివ్వండి, వాటి నుంచి వాళ్ళు ఆ వీసా ప్రాసెస్ కానివ్వండి, అటువంటి కాన్సులర్ అఫైర్స్ నుంచి ఆ వీసా ప్రాసెస్ చేస్తుంటారు. సో ఇది ఇండియా ఇంట్రెస్ట్ లో పెట్టుకొని మొదలుపెట్టింది కదమ్మా, ఇది గ్లోబల్ ఇంట్రెస్ట్. గ్లోబల్లో వాళ్ళకి ఏదైతే కొన్ని సోకాల్డ్ కంట్రీస్ ఉన్నాయో ఆ కంట్రీస్ లో నుంచి ఎక్కువ థ్రెట్ ఉందని అనుకుంటారో, ఎక్కడైతే వాళ్ళకు లాయాలిటీ ఉండదు అనుకుంటారో, ఎక్కడైతే నేషనల్ సెక్యూరిటీకి ఇబ్బంది అవుతుంది అనుకుంటారో ఆ కంట్రీల మీదనే ప్రైమరీ ఫోకస్ ఉంటుంది. ఇండియా అంటే that does not mean that India applicants ని బ్యాక్గ్రౌండ్ చెక్ చేయరని కాదు, కానీ మన వాళ్ళ దాంట్లో మెజారిటీ పీపుల్ అయితే ఇటువంటి ఈ థ్రెట్ కానివ్వండి, సెక్యూరిటీ వయలేషన్ కానీ, లా ఆఫ్ the land ఇది వయలేషన్ చేయని కానీ పర్సంటేజ్ వైజ్ చూస్తే చాలా తక్కువ మంది ఉంటారమ్మా. సో అంచేత ఈ ఇండియా నుంచి ఎవరైతే అప్లికెంట్స్ ఉన్నారో, ఇండియన్లో ఉన్న యుఎస్ కాన్సులేట్లో అప్లికేషన్స్ పెట్టుకోబోతున్నారో పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా దీనికి ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు, దీనికి భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే
ఓన్లీ థింగ్ ఏంటంటే మనం చేసే కార్యక్రమంలో వాళ్ళు ఏది చెప్తే ఇన్స్ట్రక్షన్స్ అది ఫాలో కావడమే. సో అందులో చే అందులో జరిగినంతసేపు మనం ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే they can reach out to us. మన లా ఆఫీస్ కూడా ఉంది వాషింగ్టన్ డీసీలో. అదేవిధంగా మన గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ కూడా మేము హెల్ప్ చేస్తున్నాం. ఎవరికైనా క్వశ్చన్స్ కన్సర్న్స్ ఉన్నా కూడా మేము వివిధ రూపకంగా మేము వాళ్ళకి గైడ్ చేస్తున్నాం, ఎడ్యుకేట్ చేస్తున్నాం, కౌన్సిల్ చేస్తున్నాం. అవన్నీ కూడా జరుగుతున్నాయి క్రమంలో. సో అంచేత ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ప్యానిక్ కావాల్సిన, అన్నిటికంటే ముఖ్యం ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. This is a standard process that they incorporating to the globe.
Okay sir, ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు వీసావి కూడా చాలా వరకు ప్రొలాంగ్ అవుతున్నాయి వీసా ఇంటర్వ్యూస్. ఇంకొకటి ten years back call history అడుగుతున్నారు. లేటెస్ట్ మనం న్యూస్ చూసినట్లయితే మన సోషల్ మీడియాకు సంబంధించి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ హిస్టరీ కానీ మన పోస్టులు కానీ ఇదంతా వెరిఫికేషన్లో ఉంటుంది అని చెప్తున్నారు. అంటే మీరు పానిక్ అవ్వద్దు అని చెప్పినా కూడా ఒక రకంగా పానిక్ అయిపోతున్నారు. ఎందుకంటే యుఎస్ వెళ్ళాలి, అక్కడ జాబ్ చేయాలి అనే కోరిక ఉన్న వాళ్ళు కూడా ఇది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది ఇప్పుడు. సో ఏం చెప్తారు?
ఏమంటారంటే మనం సోషల్ మీడియా మీద ఉండొద్దు అనలేము, సోషల్ మీడియా బ్రౌజ్ చేయొద్దు అనలేము, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టొద్దు అనలేము. ఎందుకంటే మన లిమిటెడ్ ఫ్రేమ్ వర్క్లో మనం చేసుకోవచ్చండి. సోషల్ మీడియా బ్రౌజింగ్ కానివ్వండి, పోస్టింగ్స్ కానివ్వండి, రైటింగ్ కామెంట్స్ కానివ్వండి, మనం రాయొచ్చు. ఎప్పుడైనా పర్సనాలిటీని బయటకు వస్తుంది కదండి. వాళ్ళు ఏమైతే పర్సనాలిటీస్ ఉంటాయో, కొందరు మూవీ సైడ్ చూస్తుంటారు, కొందరు ఎంటర్టైన్మెంట్, కొందరు టూరిజము, అంటే వెబ్లోకి వచ్చి అంటే సోషల్ మీడియాలో నేను అనేది. సో కొందరు ఎడ్యుకేషన్ సైడ్ వెళ్తుంటారు, కొన్ని రీసెర్చ్ సైడ్ వెళ్తుంటారు, కొందరు టెక్నాలజీ సైడ్. అందులో చాలా కంటెంట్ ఉంది కదా వెబ్లో సోర్స్లో. సో అంచేత మనం ఎక్కడైతే కంట్రీ లాయాలిటీగా ఉండి కంట్రీ సైడ్లో కాకుండా ప్రొటెస్ట్ చేస్తూ కంట్రీ రూల్స్ను వయలేట్ చేస్తూ అటువంటి ఐడియాలజీ ఉంటే తప్పకుండా మేము ఎంకరేజ్ చేయం. వాళ్ళు మీరు ఇక్కడే ఉండండి, ఈ కంట్రీలో ఉండండి, మీరు ఏ ఏ రకంగానైతే ఆలోచన ఉందో అది మీరు ఇక్కడ చేసుకోవచ్చు. కానీ అమెరికా వెళ్ళాలనుకున్న ప్రతి విద్యార్థి కానివ్వండి, ఎవరైతే స్కిల్డ్ వర్కర్ కానివ్వండి, వాళ్ళు American Immigration National Act rules ఫ్రేమ్వర్క్లో కానివ్వండి, national security U S mainland national సెక్యూరిటీలో కానివ్వండి, ఇంకా ఏది చెప్పినా అంటే కంట్రీకి లాయల్టీ కానివ్వండి, ఇది ఎందుకంటే we are all non immigrant అమ్మా. అందరం మేము వెళ్ళిన వాళ్ళంతా అక్కడ నాన్ ఇమిగ్రెంట్గా ఉంటాం. నాన్ ఇమిగ్రెంట్ అంటే it's a temporary privilege. Mark my words, it is a temporary privilege. It is not your right to stay in that country. So అంచేత ఈ టెంపరరీ ప్రివిలేజ్ను how you best we can convert to the permanent residency అనేది ఒక స్మార్ట్ యాక్ట్ అమ్మా. సో అందులో భాగంగానే we can guide them. ఈ లైన్లో వెళ్తే మీరు temporary residency to permanent residency to naturalization citizenship వరకు కూడా మీరు వెళ్ళే ఆస్కారం ఉంటుంది. కానీ మనం వయలేట్ చేస్తే టెంపరరీ స్టేటస్ నుంచే మనల్ని వీసా క్యాన్సిల్ చేసి డిపోర్ట్ చేయగలిగే అవకాశం కూడా ఉందమ్మా.
అంటే ఇప్పుడు ఈ వెట్టింగ్ ప్రాసెస్ జాతీయ భద్రత, ప్రజా భద్రత అని చెప్పేసి ట్రంప్ ప్రభుత్వం చెబుతుంది. అంటే ఇలాంటి స్క్రూటినీని మన ఇండియా కూడా స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉందంటారా? ఏం చెప్తారు?
తప్పకుండా అమ్మ, కరెక్ట్ పాయింట్ మాట్లాడారు మీరు. ప్రతి దేశం చేయాలి, అంటే మన దేశమే కాదు, ప్రతి ప్రతి దేశం అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కూడా ఆ దేశ సార్వభౌమాధికారం, ఆ దేశ భద్రత, ఆ దేశం గురించి law of the land obey చేసే వాళ్ళే ఆ దేశంలో ఉండాలి అనేది ప్రతి దేశం రావాలి. ఎస్పెషల్లీ మీరు అన్నట్టు భారతదేశం కూడా అందులో తప్పకుండా తగు చర్యలు తీసుకోవాలి, తగు భద్రత తీసుకోవాలి, ఆ ఫ్రేమ్ వర్క్ లో ఉన్న తగు రూల్స్ కూడా క్రియేట్ చేసుకోవాలి. ఒకవేళ ఓల్డ్ రూల్స్ లేకపోతే వాటిని కూడా రీఇంపోజ్ చేయాల్సిన బాధ్యత కూడా ఇవాళ భారత ప్రభుత్వం చేతుల్లో ఉంది.
అంటే ఇప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళందరినీ బయటకు పంపించాలనే ప్రాసెసే జరుగుతుంది అనుకోవచ్చా? ఎందుకంటే అక్కడ ఉన్న స్థానికులకు ఎక్కువగా ఉపాధి కల్పించాలనే కోణంలో ట్రంప్ డెసిషన్స్ ఉన్నాయనుకోవచ్చా? ఒకవేళ టాలెంటెడ్ పీపుల్ అంతా ఇప్పుడు యుఎస్లో ఉన్నారు, వాళ్ళందరినీ బయటకు పంపిస్తే అంత టాలెంట్ యుఎస్ పీపుల్లో ఉందా అనేది కూడా ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్. ఏం చెప్తారు?
అంటే టిపికల్గా అమెరికా అమెరికా ఎవరినైనా ప్రపంచవ్యాప్తంగా ఉన్న జనాల నుండి స్కిల్డ్ లేబర్ను తీసుకుంటారమ్మా. అదేవిధంగా మనీ అంటే ఎవరి దగ్గర అయితే ట్రెజరీ ఉందో, ఎవరి దగ్గర అయితే టాలెంట్ ఉందో, ఈ రెండు సెక్టర్స్లలో తీసుకుంటారు కంట్రీ లోపలికి. అందులో భాగంగా అక్కడ అమెరికాలో వాళ్ళు ఎక్స్ట్రాడినరీ పెర్ఫామ్ చేశారనుకోండి, ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ ఎబిలిటీ ఉందనుకోండి, కంట్రీ ఎప్పటికీ కూడా వాళ్ళని పంపించదు, వాళ్ళ వాళ్ళ స్వదేశాలకు పంపదు. వాళ్ళకు మంచి ఇన్సెంటివ్స్ ఇస్తుంది, మంచి బోనస్లు ఇస్తుంది, మంచి ఇమిగ్రేషన్ స్టేటస్ ఇస్తుంది. వాళ్ళ ఎక్స్ట్రాడినరీ ఎబిలిటీ ఉంటే గ్రీన్ కార్డు కూడా ఇస్తుంది. సో గ్రీన్ కార్డు వచ్చాక ఫైవ్ ఇయర్స్లో అది ఎట్లాగో సిటిజన్షిప్ వస్తుంది, అది సెకండరీ పార్ట్. బట్ ఎవరిని అమెరికా ఇండియాకు కానీ వాళ్ళ వాళ్ళ దేశాలకు పంపిస్తుంది అంటే ఎవరైతే అక్కడి రూల్స్ను వయలేట్ చేస్తారో, ఎవరైతే అక్కడి రూల్స్ను అడ్వాంటేజ్గా తీసుకుంటారో, ఎవరైతే అక్కడ నేషనల్ సెక్యూరిటీకి అగనెస్ట్గా ప్రొటెస్ట్ చేస్తారో, ఎవరైతే అక్కడ ఆ దేశము సార్వభౌమాధికారాన్ని మనం లాయల్గా ఉండమని, లా ఆఫ్ the ల్యాండ్ను ఫాలో కామని అటువంటి బిహేవియరల్ ఎక్స్ప్రెషన్ చేస్తున్న వాళ్ళని మాత్రం ఆ దేశం తప్పకుండా ఆ దేశంలో ఉంచుకోదు, వీసాలు క్యాన్సిల్ చేస్తుంది, డిపోర్ట్ చేస్తుంది. ఇదంతా ఆ ప్రాసెస్లో ఒక భాగం అమ్మా.
సరే, ఇప్పుడు అందరిలో ఉన్న ఒక డౌట్ ఏంటంటే ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత రకరకాల రూల్స్ పెడుతున్నారు, ఆ ఎఫెక్ట్ ఇండియాపై ఎక్కువ పడుతుంది, ఇండియన్స్ని ఇబ్బంది పెడుతున్నారని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా తీసుకొచ్చిన ఈ వెట్టింగ్ ఇష్యూ కావచ్చు, అంటే ట్రంప్ అధికారం కోల్పోయిన తర్వాత వేరే వాళ్ళ అధికారంలోకి వచ్చాక ఇవన్నీ మారే ఛాన్సెస్ ఉంటాయా, లేదంటే యుఎస్లో ఇవే రూల్స్ కంటిన్యూ అవుతాయనే డౌట్ కూడా చాలా మందిలో ఉంది ఫర్దర్గా యుఎస్ వెళ్ళాలనుకునే వాళ్ళకి.
అంటే బేసికల్గా you you have a very good point.
నేషనల్ సెక్యూరిటీ, నేషనల్ థ్రెట్ వాటికి రిలేటెడ్ ఇవైతే కంటిన్యూ అవుతాయమ్మా. మిగతావి అయితే ఇప్పుడున్న రిపబ్లికన్ పార్టీ ఉంది, వాళ్ళ త్రీ ఇయర్స్ తర్వాత డెమోక్రటిక్ పార్టీ వచ్చింది అనుకోండి, వాళ్ళ ఐడియాలజీ, వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉండబోతుందో దానికి తగ్గట్టు ఆ రోజు ఇమిగ్రేషన్ లాస్లో రిఫైన్మెంట్ చేయొచ్చు, అప్డేట్ చేయొచ్చు, మాడిఫై చేయొచ్చు. దాని తప్పేం లేదు. ఎందుకంటే అది గవర్నమెంట్ ఎప్పటికి కూడా డైనమిక్గా కానివ్వండి, తర్వాత నీడ్ బేస్డ్ కానీ వాళ్ళు చేంజ్ చేస్తుంటారు. సో అది వెల్కమింగ్ యాక్ట్. బట్ ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఒక మూడేళ్ళు ఉండబోతుంది కాబట్టి, సో ఏదైనా టిపికల్గా ఈ ఇమిగ్రేషన్ లాలో ఎలా ఉండబోతుందంటే, ఈ గవర్నమెంట్ అంటే ఏదైతే డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అనుకోండి, కస్టమ్స్ అండ్ బార్డర్ ప్రొటెక్షన్ అనుకోండి, ఇవన్నీ డిపార్ట్మెంట్లు ఎవరైనా కూడా వాళ్ళు ఆ కంట్రీకి క్వాలిటీ పీపుల్ ఇండక్ట్ చేసుకోవడానికి ఇష్టపడతారు. క్వాలిటీ పీపుల్ దగ్గర వయలేషన్స్ ఉంటే వాళ్ళు కూడా కరెక్షన్ చేస్తారమ్మా. ఆ కరెక్షన్ కోసమే జరుగుతున్న ప్రయత్నం తప్ప ఎవరిని కూడా మేము ఇప్పుడు కూడా, నేను ఇరవై ఏడు ఏళ్ళ నుంచి ఆ దేశంలో ఉన్నాను. సో అంచేత తప్పకుండా రండి, మీకు ఎబిలిటీ, స్కిల్, నాలెడ్జ్ ఉంటే that is the best country to live. And also మీరు ఏదైనా ఎక్స్ప్లోర్ చేయాలనుకోండి, రీసెర్చ్ చేయాలనుకోండి, అడ్వాన్స్మెంట్ ఆఫ్ టెక్నాలజీలో లర్న్ చేయాలనుకోండి, చాలా రీసెర్చ్ రీసెర్చ్ ఫెసిలిటీస్ ఉన్నాయి, యూటిలైజ్ చేసుకోండి. తర్వాత కూడా మళ్ళీ మీరు మాతృభూమికి రండి, మీ వీలుని బట్టి మాతృభూమికి వచ్చి మన బ్రెయిన్ గెయిన్ చేసుకొని ఈ భారతదేశానికి, ఇండియాకి మీకు ఎంత ఇతోధికంగా వీలైతే ఆ రకంగా మీరు సర్వీస్ చేయవచ్చు, కాంట్రిబ్యూట్ చేయవచ్చు, తర్వాత టెక్నాలజీని మనం షేర్ చేసుకోవచ్చు. సో అంచేత మనం nothing to worry, especially Indian diaspora or ఈ తెలుగు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రాసెస్ ప్రకారం, ఒక ఐడియాలజీ ప్రకారం వెళ్తే మనల్ని ఎవ్వరు ఆపలేరు, మనల్ని ఇండియా కూడా పంపలేరు. సో అంచేత ఎక్కడైతే వయలేషన్స్ ఉంటాయో, ఈ మధ్య మేము గమనించింది ఏంటంటే గత రెండు మూడు సంవత్సరాలుగా మేజర్గా ఎక్కువ జరుగుతుందంటే థెఫ్ట్ కేసులలో ఎంగేజ్ అవుతున్నారు, తర్వాత ఏదైతే అక్కడ డియుఐ కేసులలో ఉంటున్నారు, మనీ లాండరింగ్ కేసులలో ఉంటున్నారు, అట్లా వయలేషన్స్ చేస్తున్నారు. కాబట్టి ఆ పర్టికులర్ ఏరియాలో వాళ్ళు కరెక్షన్ చేస్తున్నారు అమ్మా.
ఓకే సార్, అంటే ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు ట్రంప్ తీసుకొస్తున్న ఈ డెసిషన్స్, అంటే ప్రతి డెసిషన్ కావచ్చు, ట్రంప్ అధికారంలోకి వచ్చాక ఇప్పుడు లేటెస్ట్గా ఈ వెట్టింగ్ డెసిషన్ అంటే ఓన్లీ ఇండియా వాళ్ళే ఉండరు, యూఎస్లో రకరకాల కంట్రీస్కి చెందిన వాళ్ళు అక్కడ టాలెంటెడ్ పీపుల్ చాలామంది జాబ్ చేస్తున్నారు. ఓన్లీ ఇండియా పైనే కాకుండా ఇంకా ఇతర ఏ దేశాల మీద ఈ ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంది, ఈ వెట్టింగ్ ఎఫెక్ట్?
అంటే బేసికల్ ఇప్పుడు ఏమవుతుంది అమ్మా, ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు ఈ మధ్యలో. అంటే మీరు వీసా కాన్సులేట్స్ చూస్తే వాళ్ళ కాన్సులేట్స్ పెరుగుకుంటా వెళ్తున్నాయి ఇండియాలో.
అవును,
కొన్ని కంట్రీస్లో తగ్గుకుంటా వస్తాయి. అంటే అక్కడ ఉన్న జనాలు రాలేదనుకోండి, అక్కడ నుంచి వచ్చే విండో యాక్టివిటీ జరుగుతలేదు అనుకోండి, తగ్గిస్తారు. ఇప్పుడు వాళ్ళ Hyderabad consulate is the biggest U S consulate in South Asia అండి, not India. Total south ఏషియాలోనే biggest consulate is our Hyderabad Telugu consulate, అంటే తెలుగు ల్యాండ్లో ఉన్నది. అంటే which means ఏంటి, ఆంధ్రప్రదేశ్ నుంచి కానివ్వండి, అదేవిధంగా తెలంగాణ నుంచి కానివ్వండి, చాలా మంది అమెరికాకు మైగ్రేట్ అవుతున్నారు వేరియస్ సిటీస్కు. కాబట్టి వాళ్ళకు టేక్ కేర్ చేయడానికి కోసం ఈ కాన్సులేట్ పెట్టారు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా వేరు వేరు దేశాలలో పెట్టుండొచ్చు. అక్కడ ఏంటంటే నీడ్ బేస్డ్ మీద అక్కడ వాళ్ళ దేశంలో ఉన్న టాలెంట్ వాళ్ళు ఎంతమంది వస్తున్నారు చూసి దాన్ని బట్టే దాన్ని ముందుకెళ్తారు తప్ప అదర్వైజ్ వాళ్ళు ముందుకెళ్ళరు. సో దాన్ని బట్టే ఎక్కడైతే నీడ్స్ ఉంటే వాళ్ళ మీదనే కరెక్షన్ ఉంటుంది తప్ప ఏదో పర్టికులర్ గా ఉండదు. బట్ it is only మా రిక్వెస్ట్ ఏంటంటే దీన్ని మీరు పానిక్ కావాల్సిన అవసరం లేదు. ఓన్లీ వాళ్ళ డ్యూ డిలిజెన్స్ ప్రాసెస్ కానివ్వండి, వాళ్ళ ఎగ్జిక్యూషన్ ప్రాసెస్ లో భాగంగానే దీనికి చేస్తున్నారు. అదే ఇమిగ్రేషన్ లాలో ఉన్న కొన్ని పిట్ ఫాల్స్ కానివ్వండి, లూప్ హోల్స్ కానివ్వండి ఫిక్స్ చేసే భాగంలో ఎస్పెషల్లీ ఈ మధ్య సోషల్ మీడియా రూపకంగా చాలా మంది ఈ మీడియా పంపించడాలు కానివ్వండి, అదేవిధంగా షేర్ చేయడం కానివ్వండి, కామెంట్ చేయడం కానివ్వండి, అంటే చేంజ్ మేకర్స్, అంటే సోషల్ మీడియాలో చాలా మంది ఇప్పుడు చేంజ్ మేకర్స్ వచ్చారు. సో అందువల్ల వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు, చేంజ్ మేకర్స్ అంటారు. వాళ్ళ ద్వారా ఏమైనా నెగిటివ్ ఇంపాక్ట్ ఉండొచ్చు, ఈ కంట్రీ లాయల్టీ తగ్గించవచ్చు, లేకపోతే ఇంకేదైనా టెర్రరిజంకి రిలేటెడ్ షేర్ చేసే ఆలోచన ఉన్నారనుకోనేటానికే ఇది చేస్తున్న ప్రయత్నం తప్ప మన వాళ్ళు వెళ్ళే ఎఫ్ వన్ స్టూడెంట్ కానీ, మన వాళ్ళు వెళ్ళే హెచ్ వన్ స్టూడెంట్లు కానీ మెజారిటీ నైంటీ ఎయిట్ పర్సెంట్ వాళ్ళందరికీ కూడా ఏ మాత్రం ఇబ్బంది ఉండదు. వాళ్ళు ఇక్కడ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, తర్వాత కంట్రీ లాయల్టీ దాని మీద కానీ మనల్ని ఎప్పుడు కూడా క్వశ్చన్ చేయాల్సిన ఉండదు. ఎందుకంటే మనం we are thorough loyal to the country.
Sir, ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ సోషల్ మీడియాకు సంబంధించిన డేటాను కూడా వాళ్ళకి సమర్పించాలని చెప్తున్నారు. And at the same time ten years back నుంచి వాళ్ళు యూజ్ చేసిన ఫోన్ నంబర్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వాలంటున్నారు. అంటే మనం సోషల్ మీడియా గురించి మాట్లాడుకుంటే ఈ రోజుల్లో మనకు ఒకటి సోషల్ మీడియాలో రీల్ వచ్చిందంటే ప్రతిదీ షేర్ చేస్తాం. అది ఫన్ కోసం కావచ్చు, లేదంటే ఒక మెసేజ్ కోసం కావచ్చు. సో ఇక్కడ నుంచి ఇండియన్స్ కూడా కొంతమంది అంటే యుఎస్ వెళ్ళాలనుకునే వాళ్ళు కాస్త ఆలోచించాల్సిన అవసరం ఉందంటారా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద?
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా సుమ గారు, that is hundred percent మంచి క్వశ్చన్ చెప్పారు. ఇది మన ఫ్రేమ్ వర్క్లో మీరు ఎంజాయ్ చేసుకోండి. ఒక మంచి కామెడీ తీసుకోండి, మంచి ఇన్ఫర్మేషన్ తీసుకోండి, మంచి నాలెడ్జ్ అనుకోండి, మంచి టెక్నాలజీ ఇన్ఫర్మేషన్ అనుకోండి, లేదంటే మీరు అన్నట్టు ఎంటర్టైన్మెంట్లో చాలా వస్తాయి రీల్స్, దాన్ని షేర్ చేసుకోండి. మంచి clear, my my voice is loud and clear కదా సుమ సార్. ఇది ఏంటంటే ఇందులో మీరు ఎక్కడ కూడా వెనక జరగదు. మీరు you continue use the social media, you continue do this activity. ఏది మేము ఆపేస్తున్నాం అంటే కంట్రీ లాయాలిటీ కానివ్వండి, కంట్రీ సెక్యూరిటీ కానివ్వండి, ఇన్ఫ్ నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ కానివ్వండి, లేకపోతే టెర్రరిజం యాక్టివిటీస్ కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్న హేట్రేడ్ హేట్రేడ్ స్పీచ్లు కానివ్వండి, తర్వాత హేట్రేడ్ స్ప్రెడ్ చేసే క్రమంలో ఏమైనా చేస్తే మాత్రం you stop there, don't forward, don't share, don't comment. So ఈ లైన్లో మనం వెళ్ళగలిగితే మాత్రం వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది లేదు. సో ఎప్పుడు కూడా మనం ఏం చేస్తున్నామో ఈ డిజిటల్ ఏజ్లో, ఇప్పుడు మీరు అన్నట్టు ఐదేళ్ళే అనుకోండి, పదేళ్ళే అనుకోండి, ఇవాళ మీరు చూస్తే నేను ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఉన్నాము. నేను ఎక్కడెక్కడ తిరిగాను, ఎక్కడెక్కడ ఉన్నాను, ఎక్కడెక్కడ యాక్టివిటీస్ చేశాను, నేను ఏమేం చేశాను, ఎక్కడెక్కడ ఎంప్లాయ్మెంట్ చేశాను అనేది ఇవాళ వాళ్ళ దగ్గర ఒక సింగిల్ బటన్లో వాళ్ళు రిపోర్ట్ తీసుకోవచ్చు. సో అంచేత అంటే నేను ఎక్కడెక్కడ ఎంగేజ్ అయ్యాను కన్వర్జేషన్లో, ఎక్కడెక్కడ ఆర్గనైజేషన్లో అఫిలియేషన్ పెట్టుకున్నాను, ఎక్కడెక్కడ నేను వర్క్ చేశాను, ఎక్కడెక్కడ నేను టీమ్ మీటింగ్స్ పెట్టుకున్నాను, ఎక్కడెక్కడ నేను ఇన్ఫ్లుయెన్స్ చేశాను సొసైటీని, దానిపైన వాళ్ళ దగ్గర మంచి రిపోర్ట్ ఉంటుంది. ఆ రిపోర్ట్ బేస్డ్ మీదనే వాళ్ళు యాక్ట్ చేస్తారు. సో ఇన్ the this లైన్స్లో అది ఐదేళ్ళు ఉండొచ్చు, పదేళ్ళు ఉండొచ్చు, వాళ్ళ దగ్గర ఈ డిజిటల్ ఏజ్లో మనం జాగ్రత్త పడాల్సిన బాధ్యత మన చేతుల్లో ఉంది. మనం చాలా ఆర్గనైజ్డ్గా ఉంటే తప్ప మనం జాగ్రత్తగా ఉంటే తప్ప చాలా మంది ఇంట్రూడర్స్ వచ్చి మన లైఫ్లోకి వస్తున్నారు, మన టెక్నాలజీలోకి వస్తున్నారు, మన ఫేస్బుక్ అకౌంట్లలోకి వస్తున్నారు, మన సోషల్ మీడియా అకౌంట్లలోకి వస్తున్నారు, వచ్చి మనల్ని చాలా డిఫేమ్ చేస్తున్నారు, చాలా ఫైనాన్షియల్గా కూడా నెగిటివ్ చేస్తున్నారు. అంచేత వన్ అన్నిటిని కలుపుకొని చాలా జాగ్రత్తగా ఉండగలిగితే we can do big difference, we can make big difference.
Sir, అంటే ఈ వెట్టింగ్ ఓన్లీ యుఎస్లోనే ఉందా లేదంటే ఇతర వేరే దేశాల్లో కూడా ఈ వెట్టింగ్ అమల్లో ఉందా?
అంటే ఇప్పుడు యాజ్ the time progress ఇంకా పెంచుతారమ్మా తప్పకుండా. ఎక్కడ నుంచి వాళ్ళకి థ్రెట్ ఉందనుకుంటే, ఎక్కడి నుంచే కన్సర్న్ ఉందనుకుంటే, ఎక్కడి నుంచి ఇబ్బంది ఉందనుకున్న ప్రతి కంట్రీ కూడా దీన్ని మూవ్ చేస్తారు. ఎందుకంటే it is only small practice of action, it is a way of that verification, validation, execution of the knowledge ఎంతవరకు ఉన్న దాని మీద ఇది టెస్ట్ చేయడం తప్ప ఇంకా వేరే ఏం కాదమ్మా. ఇది టిపికల్ ప్రాసెస్ అన్నట్టు. ఇది మనం ఇక్కడ వస్తే ఎట్లా పోలీసింగ్ వెరిఫికేషన్ ఉంటుందో, అదేవిధంగా పోలీస్ క్లియరెన్స్ ఎలా ఉంటుందో, అదేవిధంగా ఈ వెట్టింగ్ క్లియరెన్స్
ఓకే, అంటే ఇంకొక ఎస్ అంటే ఇంకొక డౌట్ ఏంటంటే ఇండియన్స్లో ట్రంప్కు అనుకూలంగా ఉన్న దేశాలు, ట్రంప్ సపోర్ట్ చేస్తున్న దేశాల్లో కూడా ఫర్దర్గా ట్రంప్ యుఎస్లో ఏవైతే అమలు చేస్తున్నారో అవి కూడా అక్కడ అప్లై అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనే డౌట్ కూడా చాలా మందిలో ఉంది ఇండియన్స్లో స్పెషల్లీ. మీరేమంటారు?
తప్పకుండా ఉంటాయి. ట్రంప్కు ఏది మనసుకు తోస్తే అదొక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అవుతుంది అది ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్లో.
ఎస్
తర్వాత అక్కడ డిపార్ట్మెంట్ ఏదైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో అమెరికాలో, వాషింగ్టన్ డీసీలో కానివ్వండి, లేకపోతే వేరియస్ స్టేట్స్లలో, వాళ్ళందరు ఇచ్చే ఇన్పుట్ బేస్డ్ మీద కూడా చాలా స్ట్రాటజికల్గా ఒక ఎగ్జిక్యూటివ్ డెసిషన్ తీసుకుంటారు. సో దాని తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్ అన్నమాట, American interest or Trump administration interest to safeguard the country. Only dynamic word, safeguard the country, not any other things. That country is important. మొన్న రీసెంట్గా మీకు తెలుసు, వాషింగ్టన్ డీసీ వేదికగా వైట్ హౌస్ దగ్గర షూటింగ్ అయ్యి ఇద్దరు చనిపోయారు. సో ఆ ఎటువైపు మెసేజ్ ఇస్తుంది? మేము మీ దగ్గరకు వచ్చి వాషింగ్టన్ డీసీలో మీ వైట్ హౌస్ పక్కన మేము చంపగలుగుతాము అని మనం మెసేజ్ ఇస్తే అమెరికా ఏం చేయాలమ్మా? అమెరికా కూడా సొంతగా నిర్ణయాలు తీసుకోవాలి కదా. అమెరికా కూడా దీనికి ఛాలెంజెస్ స్వీకరించి దాన్ని కరెక్షన్ చేయాల్సిన అవసరం ఉంది కదా. ఫర్ that reason ఏం చేయాలి? అందులో భాగంగానే వాళ్ళు ఏదైతే స్ట్రాటజిక్ డెసిషన్ తీసుకున్నారో, ఎక్కడి నుంచి అయితే అవుట్ సైడ్ నుంచి లోపలికి వస్తున్నారో వచ్చే వాళ్ళ దగ్గరనే ఫిల్టరేషన్ కావాలి, స్క్రీనింగ్ కావాలి, వాళ్ళని ఎక్కడైతే ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళని అడ్రస్ చేసి వాళ్ళని రిపోర్ట్ చేయాలి, లేకపోతే అసలు వీసాని ఇవ్వద్దు అనేది ఒక ఒక మోడల్. సో దాని రూపకంగా ఈ సమస్యను వాళ్ళు సరిదిద్దుకునే అవకాశం దొరుకుతుంది.
సార్, ఇంకొక డౌట్ ఏంటంటే ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రకరకాల డెసిషన్స్ తీసుకుంటున్నారు, రకరకాల మార్పులు చేర్పులు చేస్తున్నారు మొదటి నుంచి లేటెస్ట్గా ఉన్న ఈ వెట్టింగ్ ఇష్యూ వరకు. సో అక్కడున్న రాజకీయ పార్టీల నుంచి ఎలాంటి స్పందన ఉంది సార్? అంటే వాళ్ళ రియాక్షన్స్ ఎట్లా ఉన్నాయి యుఎస్లో?
అమెరికాలో ఉన్న పొలిటికల్ పార్టీలలో మేజర్ ఏంటంటే రిపబ్లికన్ పార్టీ, డెమోక్రటిక్ పార్టీ. ఇంకా దాని తర్వాత మిగతా చిన్న చిన్న పార్టీలు ఉన్నా కూడా మేజర్ ప్రజెన్స్ ఉన్నది ఈ రెండు పార్టీలు. ఇవాళ ఉన్న పార్టీ స్ట్రాంగ్గా ఇవాళ గవర్నెన్స్లో ఉన్నది Republican party. So Democratic party కూడా ఇటువంటి దానిలో వాళ్ళు రేజ్ చేయొచ్చు, కన్సర్న్ నుంచి రేజ్ చేయొచ్చు. కానీ ఆ ఆ పొలిటికల్ పార్టీ కూడా నేషనల్ సెక్యూరిటీకి కానీ నేషనల్ ఇంట్రెస్ట్కి వచ్చినప్పుడు కానీ వాళ్ళు గవర్నమెంట్ రూల్స్ ప్రకారమే వెళ్ళాలని చెప్తారు. వేరే వేరే కామర్స్ రిలేటెడ్ అనుకోండి, ఇమిగ్రేషన్ రిలేటెడ్ అనుకోండి, వేరే వాటిలలో వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళు కొంచెం ముందు వెనుకకు ప్రొటెస్ట్ చేయొచ్చు, మాట్లాడవచ్చు. సెనెట్ కానీ కాంగ్రెస్లో కానివ్వండి, తర్వాత వేరియస్ ప్లేసెస్ హౌస్ ఆఫ్ representatives కానివ్వండి, ఎక్కడ మన వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళు రేజ్ చేస్తారు. But whereas this situation is completely different. So A political party అయినా ఇప్పుడు ఇండియాలో ఉన్న ఇప్పుడు బీజేపీ, కాంగ్రెస్, ఇంకా ఎన్ని పార్టీలు ఉన్నా కూడా ఇండియాకు సమస్య వచ్చి అంటే భద్రత సమస్య వస్తే అన్ని పార్టీలు ఒక త్రాటి మీదకి వస్తాయి. ఆ భద్రత సమస్యను దాని సొల్యూషన్ తీసుకుంటారు.
అంటే ట్రంప్ డెసిషన్స్ సడన్ సడన్గా తీసుకోవడం, డిఫరెంట్ డిఫరెంట్ డెసిషన్స్ తీసుకుంటారు. అసలు ట్రంప్ ఉద్దేశం ఏంటి సార్? ఇప్పుడు ఈ వెట్టింగ్ ఇష్యూ గురించి మాట్లాడుకున్నట్లయితే అసలు ట్రంప్ ఏమనుకుంటున్నారు?
ఒక్కటే అనుకుంటున్నాడు ట్రంప్, మా దేశం లోపలికి వచ్చేటోళ్ళు, మా దేశంలో ఉండేటోళ్ళు, మా దేశం సార్వ సార్వభౌమాధికారాన్ని, మా దేశం భద్రతను, మా దేశం లాలను ఫాలో అయ్యేటోళ్ళు మా దేశంలో ఉండండి అని కోరుకుంటాడు. అవి కాకుండా ఇంకెందులో పార్టిసిపేట్ అయినా మీ దేశానికి వెళ్ళిపోండి, లేదా మేము మిమ్మల్ని డిపోర్ట్ చేస్తాం. Country interest first, make America great again అన్న ఆలోచన విధానంతో ఎక్కడైతే ఎక్కడెక్కడైతే అమెరికన్ ఇమిగ్రేషన్ సిస్టంలో కానివ్వండి, అమెరికన్ లీగల్ సిస్టంలో కానివ్వండి, ఇటువంటి ఎక్కడెక్కడ గ్యాప్లు ఉన్నాయో వాటి మీద కన్సర్న్ కానీ ఇండియా స్పెసిఫిక్ కాదు. కాకపోతే ఇండియా నుంచి వచ్చే వాళ్ళు మెజారిటీ తెలుగు రాష్ట్రాల నుంచి ఉండడం వల్ల మనకు అది ఇమీడియట్గా కనబడుతుంది తప్ప వేరే ఇంకేం ఇష్యూ లేదండి.
అంటే ఇప్పుడు ఈ వెట్టింగ్ది సంబంధించి సెటిలర్స్ మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉందా, లేదంటే యుఎస్కి ఇప్పుడు వెళ్ళాలనుకునే యువత, అంటే ఫస్ట్ టైం యుఎస్లో అడుగు పెట్టాలనుకునే వాళ్ళ మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉందా? రెండింటితో కంపేర్ చేస్తే ఏం చెప్తారు?
అంటే ఎలా ఉంటుందమ్మా, ఆల్రెడీ వీసా వచ్చి అమెరికాలో ఉన్న వాళ్ళను ఒక రకంగా బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తారు. కొంతమంది ఇంకా అమెరికాకే పోలేని వాళ్ళని వాళ్ళు D S one sixty form fill చేసుకొని ఆ పేపర్ వర్క్ చేసుకొని వీసా ఇంటర్వ్యూకి వెళ్ళి దాని తర్వాత వీసా వచ్చాక అమెరికాకు వస్తారు. సో అందులో భాగంగా ప్రీ డిపార్చర్ వాళ్ళు background check, pre issuing of visa they are doing this due diligence or doing checks and balances. But whereas America country ల్యాండ్లో ఉన్న వాళ్ళు, అక్కడ ఆ దేశంలో ల్యాండ్లో ఉన్న వాళ్ళు కూడా వయలేషన్ చేస్తే, వయలేషన్స్లో కూడా చిన్న చిన్న వయలేషన్ చేస్తే పనిష్మెంట్ ఎలా ఉంటుందంటే నాన్ ప్రాఫిట్ వర్క్ ఉంటుంది. అంటే చారిటీ వర్క్ చేయమని చెప్తారు, సొసైటీ నిర్మాణం కోసం ఏమైనా సేవా కార్యక్రమాలు చేయమంటారు. కానీ అక్కడ వచ్చి షూటింగ్లలో ఇన్వాల్వ్ కానీ, మనీ లాండరింగ్లో ఇన్వాల్వ్ కానీ, హ్యూమన్ ట్రాఫికింగ్లో ఇన్వాల్వ్ కానివ్వండి, కంట్రీ లాయల్టీ మీద ఇన్వాల్వ్ కానివ్వండి, నేషనల్ సెక్యూరిటీ మీద ఇన్వాల్వ్ కానీ, ఇటువంటి ఇష్యూలలో ఉన్న వాళ్ళు మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. దానిపైన అక్కడ పనిష్మెంట్స్ ఉంటాయి, దాని తర్వాత జైలు టర్మ్ ఉంటుంది, దాని తర్వాత డిపోర్టేషన్ ఉంటుంది.
ఓకే,
సో అంచేత మనం ఏ ట్రాక్లో మనం వెళ్ళాలి, ఎటువంటి అడ్రస్ చేయాలి అనేది మనం ఇండివిజువల్గా థింక్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఇంకొక డౌట్ ఏంటంటే ట్రంప్ అంటేనే ఒక పెద్ద సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసుకోవాలి, టాలెంట్ అంతా అమెరికాలోనే ఉండాలి, డెవలప్మెంట్ అంతా అమెరికాలో ఉండాలి, ఇది ఒక బిగ్ కంట్రీ అని చెప్పి అంటుంటారు ఎప్పుడు చూసినా. సో ఇంత కఠిన నిబంధనలు అమలు చేయడం వల్ల ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో ఇండియా కావచ్చు, ఇతర కంట్రీస్ నుంచి కావచ్చు, టాలెంటెడ్ పీపుల్స్ ఇన్ని కఠిన నిబంధనలతో ఆగిపోయే సిచ్యువేషన్ కూడా ఉంటుంది. సో ఒక రకంగా చూస్తే ఇది అమెరికాకు నష్టంగా కూడా మనం చూడొచ్చా?
అంటే అమెరికాకు నష్టం కంటే ఎక్కువ అమెరికా కూడా ఆ కంట్రీ సెక్యూరిటీ ఇంట్రెస్ట్ కూడా ఆ కంట్రీ ఇంపార్టెంట్. అంటే ఎక్స్ట్రాడినరీ స్కిల్ ఉండొచ్చు, కానీ ఆ కంట్రీకి లాయల్టీ లేదని అనుకోండి, మన కంట్రీకి వచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఇబ్బంది పెడితే వాళ్ళు ఎందుకు రాణిస్తారమ్మా? So at the same time అంటే మీకు చాలా నాలెడ్జ్ ఉండొచ్చు, టెక్నాలజీ ఉండొచ్చు, చాలా ఎగ్జిక్యూట్ చేయొచ్చు, but at the same time America సంయుక్త రాష్ట్రాల్లో వచ్చిన తర్వాత ల్యాండ్ అయిన తర్వాత మళ్ళీ అమెరికన్ లీగల్ సిస్టమ్ నేను ఫాలో కాను అని అంటే అది it is not welcoming act కదా. ఇన్ సిమిలర్ లైన్స్లోనే తప్ప వేరే ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే ఈ కొత్తగా ఈ జనరేషన్లో వచ్చి లాస్ట్ పదేళ్లలో మేము మేము ముందులా ఈ కంట్రీలోకి వచ్చినప్పుడు మేము ఆ కంట్రీ ఆ ఫ్రీడమ్ని ఎంజాయ్ చేసాం. ఆ లా ఆఫ్ the ల్యాండ్లో ఎంత ఎంజాయ్మెంట్ ఉంటుందో, మన ఫ్రీడమ్ ఎంత ఉంటుందో అది మేము రియల్గా చూసాం. ఎప్పుడైతే two thousand one September eleventh రోజు ట్విన్ టవర్స్ మీద అటాక్ అయిందో అప్పటి నుంచే వాళ్ళు డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అనే డిపార్ట్మెంట్ నిర్మాణం చేసి దాని తర్వాత నుంచి సెక్యూరిటీ చాలా సీరియస్గా చేసి ఏదైనా పోర్ట్ ఆఫ్ ఎంట్రీ కానివ్వండి, ఎక్కడ వెళ్ళిన ట్రావెల్ కానీ చాలా సెక్యూర్గా ఉంచుతున్నారు. సో ఇదంతా హిస్టారికల్ యాక్టివిటీ. సో అంచేత ఇప్పుడు ఇప్పటి నుంచి ఇంకా ఫ్యూచర్లో ఇంకా అంటే whatever happen happen in the past, but ఇప్పుడు ఇంకా ఫ్యూచర్లో ఇంకా more the more you are going to experience, the more you are going to understand, the more. కానీ ఎండ్ ఆఫ్ the day మనకు if that person or person personal ఎవరైతే ఉన్నారో వాళ్ళు if they are organized, if they are loyal, if they are doing right things, they don't need to worry anything. తప్పకుండా వీసాస్ ఇష్యూ చేస్తారు, గ్రీన్ కార్డ్ ఇష్యూ చేస్తారు, సిటిజన్షిప్ కూడా ఇస్తారు.
సార్ ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే అమెరికాలో ఉన్న ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో అక్కడున్న అమెరికన్స్కి అండ్ ఎన్ఆర్ఐలకు కూడా సేమ్ ఉంటుందా, లేదంటే ఇప్పుడు మనకి ఎలా అయితే స్క్రూటినీ జరుగుతుందో వాళ్ళలో కూడా కొన్ని సిచ్యువేషన్స్లో అలా జరుగుతుంటుందా? అసలు ఎలా ఉంటుంది ఈ సినారియో అక్కడ?
కంట్రీ లోపలికి వచ్చాక అందరూ equal.
యా
Once you are inside the country you are all equal. ఏవైనా కన్సర్న్స్ ఇష్యూస్ ఉంటే వాళ్ళు ఆ కేసెస్ ఉంటే కేసు వర్సెస్ చేస్తారు తప్ప వీళ్ళు ఇండియన్ చేశారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక థెఫ్ట్ జరిగింది అనుకోండి, టర్కీ వాళ్ళు చేశారు, ఇండియన్స్ చేశారు, మెక్సికో వాళ్ళు చేశారు అనుకోండి, ముగ్గురికి ఎవరు చేసినా అది ఏ కంట్రీ నుంచి వచ్చి కూడా చేసి థెఫ్ట్ కేసు చేస్తే ఆ కౌంటీ రూల్స్ ప్రకారం జస్టిస్ వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తారు.
సార్ చివరిగా ఇండియా నుంచి ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళాలనుకునే వాళ్ళకు మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు? అండ్ ఆల్రెడీ అక్కడ ఉన్న సెటిలర్స్కి ఎన్ఆర్ఐస్కి ఏం చెప్తారు?
కరెక్ట్. వచ్చే వాళ్ళందరినీ తప్పకుండా రావాలి. ఈ కంట్రీ లోపల ఎక్స్పీరియన్స్ కావాలి, ఎక్స్పోజర్ తీసుకోండి, మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి, గ్లోబల్ థాట్ ప్రాసెస్ను బిల్డ్ చేసుకోండి. మళ్ళీ మీకు ఆ కంట్రీలో ఉండి పని చేసుకోవాలనుకుంటే హెచ్ వన్ ప్రోగ్రామ్కి వెళ్ళండి, గ్రీన్ కార్డ్ తీసుకోండి, సిటిజన్షిప్ తీసుకోండి. అది ఒక ప్యాత్ టు సిటిజన్షిప్ ప్రోగ్రామ్ లాగా ఉంటుంది. లేదు నేను I don't want to stay in America, I just want to get educated and come back to the India అని అనుకున్నారనుకోండి, తప్పకుండా ఆ ట్రాక్ కూడా ఉంటుంది. As soon as you complete your masters కొంచెం ప్రాక్టికల్ ట్రైనింగ్ చేసుకొని తప్పకుండా ఇండియాకి రావచ్చు. ఇండియాలో వచ్చి మంచిగా సెటిల్ కావచ్చు. మీరు ఏదైతే బ్రెయిన్లో గెయిన్ చేశారో ఆ గెయిన్ చేసిన నాలెడ్జ్ని ఇక్కడ రివర్స్ ఇక్కడ మనం తీసుకొచ్చి ఇండియాలో ఇన్కార్పొరేట్ చేసి మంచి బిజినెస్ చేసుకుంటూ ప్రమోషన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి.
Okay, thank you so much అండి విశ్వేశ్వర్ రెడ్డి గారు, టెన్ టీవీతో జాయిన్ అయ్యారు. ఈ వెట్టింగ్ ప్రాసెస్కి సంబంధించి ఒక ఆందోళన ఉండే ఇండియన్స్లో చాలా క్లారిఫికేషన్ ఇచ్చారు. సో వెళ్ళాలనుకునే వారు కూడా చాలా వెల్కమింగ్గా అమెరికా ఉంటుందంటూ కూడా చాలా మంచి విషయాలు తెలియజేశారు. Thank you so much sir.
Thank you very much.
So viewers చూసారు కదా, ఇది వాటి స్పెషల్ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ten TV.